ఆందోళన నియోజకవర్గం జోగిపేట పట్టణం చింతకుంట చిట్కుల మధ్య గ్రామ శివారులోని మంజీరా నది ఒడ్డున వెలిసిన శ్రీ చాముండేశ్వరి దేవి ఆలయంలో అమావాస్య పురస్కరించుకొని ప్రత్యేక పుణ్యస్థానాలు భక్తులతో రద్దీ కిటకిటలాడిన చాముండేశ్వరి ఆలయం. భక్తజనం ఈ నదిలో స్నానం చేసుకుని అమ్మవారిని ఇక్కడ దర్శించుకున్న వారికి కోరుకున్న మొక్కులు కొంగు బంగారం అవుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఆసియాఖండంలోనే ఏకాద్రి శిల్పం శ్రీ చాముండేశ్వరి దేవి ఆలయం.
పంపియమని ఆడ కూర్చుంటారు, అట్లనే జామ్ అయిపోతుంది.
శ్రీ గురుభ్యో నమః. యాదేవి ఖడ్గాస్త సకల జనపద వ్యాపిని విశ్వదుర్గా శ్యామాంగి శుక్లనాశ ద్విజగణంత బ్రహ్మదేహార్ధవాస జ్ఞానానాం సాధయంతి యతి గిరిగమ జ్ఞానదివ్య ప్రబోధ సాదేవి దివ్యమూర్తి త్వదహృతం చండముండా ప్రచండ. ఈరోజు మన చిట్కుల్ క్షేత్రంలో మన గురువు గారైన కులాచార్య శ్రీ వెంకట వెంకటరమణ గారు స్థాపించిన ఈ క్షేత్రంలో మౌని అమావాస్య పౌర పర్వదినం జరుగుతున్నది. ఈరోజు మౌనావాస్య గురించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చెరువులోనే ఉన్న మన నది స్నానం చేసి ఆ నదిలో మునిగి పునీతులై ఈ అమ్మవారిని దర్శించడానికి కోకలలుగా వస్తున్నారు. వారందరి కోరికలు అమ్మవారు నెరవేరుస్తుంది. దాదాపు ఈ సంవత్సరం ఒక యాభై వేల మంది పైగా వచ్చినట్టుగా మాకు అనిపిస్తున్నది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారికి మహారాజ గోపురము, దక్షిణ ద్వార గోపురము వాటిపైన కలశ కలశ స్థాపనలు జరిగాయి. ఆ విధంగా అమ్మవారి దినదిన అభివృద్ధి చెందుతూ మనకందరికీ ఆశీస్సులు అందజేస్తున్నది. నమో దేవే మహాదేవే శివాయ సతం నమః. నమ ప్రకృత్యై భద్రాయ నేతా ప్రణతాస్వతాం.